హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది వచ్చి శారీ అండి. ఎలా ఉందో చెప్పండి. నాకైతే బాగా నచ్చింది అనమాట. నేను ఇది రమా కట్ పీస్లో తీసుకున్న విజయవాడలో, బ్లౌజ్ కూడానండి. ఈ రెండు కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి. నా బర్త్డే మూలన అందుకని ఇది శారీ అనేది ఇలా చూసి తీసుకున్నానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇది వచ్చి మీటర్ ఐదున్నర మీటర్లు తీసుకున్న శారీకి మీటర్ వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు పడిందండి. బ్లౌజ్ వచ్చి ఐదు వందలు పడిందండి. అలాగనే తీసుకుని ఇలా కుట్టుకున్నానండి. మీకు నచ్చితే చూడండి ఒకసారి. ఇదిగోండి ఈ శారీ అంతా ఇలాగ ఉంది కదా, నేను కట్టుకుని కూడా తీసాను. నా బర్త్డే మూలన ఇలాగనేది తీసుకున్నాను అనమాట. శారీ కట్టుకున్న వీడియో కూడా పెడుతున్నానండి. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి చూసారా శారీ, బ్లౌజ్ కూడా అప్పటికప్పుడు రాత్రి కుట్టుకున్నానండి. మిషన్ వాళ్ళకి ఏంటంటే ఖాళీలు ఉండవండి మా బట్టలు కుట్టుకుంటాకి, అప్పటికప్పుడు కుట్టుకుని వేసుకుంటాం అనమాట. ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బర్త్డే కేక్ అనేది చూపించలేదన్నమాట. మా అబ్బాయిలు ఇద్దరు రెండు కేకులు పంపారండి, అవి మాత్రం కటింగ్ చేశాను. ఇదిగోండి శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కనుక మీకు నచ్చితే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చింది. సరేనా ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా. బాయ్ అండి.